అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజటి వీడియోలో మన కోసం అమ్మవారు ఒక వాక్కు తీసుకొచ్చారు. బిడ్డా, ఈ అగ్నిలో ఈ వారాహి రూపం తెలిస్తే వెంటనే ఈ మాట విను, నీకు తీయటి వార్త నీకోసం ఉంచాను అని అమ్మవారు మన కోసం ఒక అద్భుతమైన వార్త అనేది ఉంచారండి. అగ్నిలో అమ్మ రూపం కనిపిస్తే వెంటనే తాకి నమస్కారం చేసుకొని జై వారాహి అని కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి హైప్ కూడా ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం చూపే మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి. శ్రీనివాస గారు గురూజీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు. ఈయన నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఉన్న పరస్పరం ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాటికి శాశ్వత పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించినప్పుడు మీ యొక్క సమస్య ఖచ్చితంగా తీరుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా రాజకీయ సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలకైనా సరే 24 గంటల్లోనే 100% సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఒక మంచి జ్యోతిష్యం చెప్పించుకోవాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పించుకొని మా సమస్యలు తీర్చుకోవాలి అనుకునేవారు ఖచ్చితంగా శ్రీనివాస గారు గురూజీని ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేయండి. గురువుగారిని సంప్రదించవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాల్ చేశారంటే మీకే అర్థమవుతుందండి. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు గురువుగారు, అన్నీ చెప్పినవన్నీ అలాగే జరుగుతున్నాయి అని నాకు తృప్తిపడి నమ్మకం కుదిరిన తర్వాతే మీకు తెలియజేస్తున్నానండి. కాబట్టి ఒకసారి గురువుగారిని ఒక్కసారి ఫోన్ ద్వారా సంప్రదించండి, మీ యొక్క సమస్యల్ని తీర్చుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకే నమ్మకం కుదురుతుంది. ఇక ఈరోజు అమ్మవారు మన కోసం అందిస్తున్న వాక్కు, బిడ్డ, ఎప్పుడు కూడా నీకు వేడిసెగ లాంటి బంధంతో ఎంతగానో అల్లాడిపోతున్నావు. అలాంటి నీకు తీయటి వార్త ఈరోజు అందిస్తాను. నీకు నీ వారాహి తల్లి తీయటి వార్త అందివ్వబోతున్నాను. నీకు సంతోషంగా ఉంది కదా. నువ్వు ఏదైతే అనుకుంటావో అవే నీకు అందిస్తాను. కాబట్టి ఎప్పుడు కూడా నమ్మకంగా ధైర్యంగా ఉండు. నమ్మకమైన అనుకూలమైన ఆలోచనలు చేస్తే అనుకూలమైన వార్తలు నీకు అందుతాయి. నీ ఆలోచనలే నీ జీవితానికి ఆధారాలని మాత్రం తెలుసుకో. ఎప్పుడు కూడా అప్పుడే మంచిగా జరుగుతుంది. నీ ఆలోచనలు, నీ పనులు ఎప్పుడైతే అనుకూలంగా ఉంటాయో నీ జీవితం అనుకూలంగా మారుతుంది, మంచే జరుగుతుంది. నీకు అనుకున్నట్టు నీ జీవితం నడుస్తూ ఉంటుంది. నీ మనసులో గట్టిగా పదివుపరుచుకో ఈ విషయాన్ని. ఇప్పుడు ఉన్న భారమంతా తలుచుకొని భయపడవద్దు. ఈ వారాహి భక్తులు ఎప్పుడు కూడా భయాన్ని దగ్గర కూడా రానివ్వకూడదు. ఇప్పుడు ఉన్న దిగులంతా కూడా నేను మంచిగా తొలగించేస్తాను కదా. నీకు నన్ను మాత్రం అందరూ తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అని అనుకుంటున్నావు. అదంతా మారుతుందమ్మా. ఈ జనమంతా మంచిగా ఉండేవారినే కదా వేలెత్తి చూపుతారు. మంచిగా గొప్పగా బతికేవారినే కదా అసూయపడి వేలెత్తి చూపుతారు చెప్పు. మాట్లాడే వాళ్ళని మాట్లాడని, తక్కువగా మాట్లాడి నిన్ను హేళన చేస్తే చేయని. కానీ వారు తక్కువ చేశారని నీ యొక్క విలువ తగ్గుతుందా? ఏమీ తగ్గదు. నువ్వు ఎలా ఉన్నా ఏం చేసినా వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. వాళ్ళ మాటలు నువ్వు పట్టించుకొని జీవితంలో ముందుకెళ్ళాలి కదా. వారి మాటలు పట్టించుకుంటే అడుగు కూడా ముందుకు వేయలేవు. మనసు కృంగిపోయి ఎక్కడ వేసిన గొంగలి అక్కడేలా అక్కలాగే కూర్చుంటావు. అందువల్ల నువ్వు ఎదగాలి బిడ్డ. వాళ్ళ మాటలు పట్టుకుంటే నువ్వు ఎదగలవా? వాళ్ళు అలాగే చెబుతారు. చెప్పడానికి 1000 కారణాలుండొచ్చు, కానీ మన్నించడానికి, ప్రేమించడానికి, మర్చిపోవడానికి ఒకే కారణం ఉంటుంది. అది ప్రేమ, అభిమానం. ప్రేమ మాత్రమే అన్నిటినీ మార్పగలదు. నిన్ను ద్వేషించే వాళ్ళను కూడా ప్రేమించు. ఎలా జీవిస్తుంది అనే వాళ్ళకి బాగా బ్రతికి చూపించు, అదే వాళ్ళకి సమాధానం. ఎప్పుడు కూడా నువ్వు నువ్వుగా జీవించటం నేర్చుకో. నిన్ను కొందరు ఇష్టపడతారు, కొందరు ఇష్టపడరు. అయినా దిగులు చెందకు. నీ జీవితం నీవిది, నీలాగా మాత్రం ఉండు. నిన్ను ఇష్టపడే వాళ్ళే దగ్గరకు వస్తారు. అందంగా మాట్లాడటం ఒక కళ, కానీ మాట్లాడకుండా ఉండటం అది మహాకళ. నీ మనసుని ఎప్పుడు కూడా ప్రతిరోజు గమనిస్తూ నువ్వే ఉండాలి. ఎందువల్లంటే ఎక్కువ మాట్లాడి, అనవసరంగా మాట్లాడి, వాగ్వాదాలు చేసి ఎందుకు గొడవలు తెచ్చుకోవటం? నీ మనసుని నువ్వే అదుపులో ఉంచుకో. ప్రశాంతంగా ఉంచుకొని నీ మాటలు కూడా అందంగా ఉంటాయి. ఒక్క మాట మాట్లాడినా ఆ మాట కరెక్ట్గా సూటిగా ఉండాలి. అప్పుడే నీ మాటకి నీకు విలువ ఉంటుంది. ఎప్పుడు లొడలొడ వాగుతుంటే ఎవ్వరూ పట్టించుకోరు. నిన్ను అవమానించే వాళ్ళు తలదించుకునేలా నువ్వు బ్రతికి చూపించు. అప్పుడు వాళ్ళు దిగులు పడతారు, అయ్యో ఇలాంటి వారినా మేము ఎగతాళి చేశాము అని. నిన్ను చూసి ఆశ్చర్యపడేలా ఒక మహాశక్తిగా నిలుపుతాను నిన్ను. వాళ్ళ ముందు ధైర్యంగా నిలవాలి బిడ్డ. అనంత దైవం నీకు అండగా ఉంటుంది. ఈ శక్తి స్వరూపిణి varahi devi అగ్ని జ్వాలలా నీకు అండగా ఉంటాను. నమ్మకం ఉంచు. నా మీద నమ్మకం, భక్తి రెండూ పెట్టుకో. ఈ వారాహి నామాన్ని ఎప్పుడూ స్మరిస్తూ ఉంటావు కదా. నేను అగ్ని కవచంలా నిన్ను కాపలాగా ఉంటాను. నీ సమస్య ఏదైనా సరే తీరుస్తాను. నీకు నువ్వు కాపలాగా ఉంటే నీకు ఎవ్వరి ఆదరణ అవసరం లేదు. ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఎవరి కోసమో ఎదురు చూస్తూ నీ పనులను ఆలస్యం చేసుకోకు. నిన్ను నువ్వు నమ్ముకో. నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో. కింద పడినా పైకి లేయి, మళ్ళీ సాధించు. ఓడిపోయినా మళ్ళీ గెలవటానికి మళ్ళీ ప్రయత్నించు. ఓడిపోవటం తప్పు కాదు, ఓడిపోయి కూడా మళ్ళీ ప్రయత్నించకపోవడమే తప్పు.
నువ్వు కింద పడ్డా కూడా నీ యొక్క లక్ష్యమే నిన్ను పైకి లేపేలా నీ మనసును నువ్వు అంత దృఢంగా ఉంచుకోవాలి. జీవితంలో ఎదగాలి అనుకునే వాళ్ళకు కిందకి లాగాలి అని ఒక గుంపు కాచుకునే ఉంటుందమ్మా. అలాంటి గుంపుని పక్కకు నెట్టేయి. వాళ్ళని దాటి నిటారుగా లేచి నిలబడు. అప్పుడు విజయవంతంగా నీ జీవితం మెరుగుపడుతుంది. ఏం జరుగుతుందో అని ఆలోచించే బదులు ఢీ కొట్టి చూడు. గెలిస్తే విజయం, ఓడిపోతే అనుభవం. నిన్ను నిరాకరించిన దగ్గరే నిన్ను కావాలనుకునేలా నువ్వు జీవించి బ్రతుకు. అదే తల్లి అసలైన విజయం. జీవితంలో బాధింపులు పడేవారు పాపం చేసిన వాళ్ళేం కాదు, పక్వపడినట్టు, వారి మనసు పక్వపడినట్టు, వారు జీవితంలో బాగా అనుభవం చెందినట్టు. ఇప్పుడు నువ్వు పక్వం చెందావు. పక్వ పొందిన నీకు జీవితంలో ఏదైనా సాధించే ధైర్యం ఉంది. నీ జీవితంలో నువ్వు ఏదైనా సరే అనుభవిస్తావు. చెడు అంతా పోయి తీయటి తేనెలాంటి శుభవార్తలు ఇక నీ ఇంటి ముందు రాబోతున్నాయి. నువ్వు కోరింది నీకు చేరే కాలం వచ్చేస్తుంది బిడ్డ. నీ జీవితంలో ఈ అమ్మవాక్కులు ఫలించబోతున్నాయి. ఆ రోజులు ఎంతో దూరంలో లేవు, అతి దగ్గరలో ఉన్నాయి. ఇక నుంచి నువ్వు ముందుకు వెళ్ళడమే. గెలవడం అంటే నీకే సొంతమవుతుంది. గెలవడం మాత్రమే నీ వంతు. ఓడిపోవడం ఇక నీ చరిత్రలోనే లేదు. నీ జీవితంలో ఓటమి అనేది ఇక ఉండకూడదు. నువ్వు ముందు ఏ అవకాశం వచ్చినా ప్రయత్నిస్తూ ఉండు. ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకో. మిగతాదంతా భగవంతుడికి వదిలేయి. ఎప్పుడు కూడా ఫలితం ఆశించాలి అంటే ముందు ప్రయత్నించాలి. ప్రయత్నించకుండా ఫలితం ఆశిస్తే ఎలా? అందుకే ఇంతలా చెబుతున్నాను. నీ జీవితంలో తేనెలాంటి తీయటి వార్త ఉంచాను అని చెప్పాను కదా. ఈ వారాహ్యమని నమ్ముకున్న నీకు అంతా శుభమే కలుగుతుంది. నిన్ను నిన్నుగా ప్రేమించే వాళ్ళను వదులుకోవద్దు. అలాగే నిన్ను హేళన చేసే వాళ్ళను పట్టించుకోవద్దు. అలాగే ఈ వారాహ్యమ్మను ఎప్పుడూ మరువద్దు. నీకు కష్టం వచ్చినప్పుడల్లా వార్తాలి అని ఒక్క పిలుపు చాలు, నర్పవి అని ఒక్క పిలుపు చాలు, వారాహ్యమ్మ అని ఒక్క పిలుపు చాలు. నేను నీకు జ్వాలలా రక్షణలా ఉంటాను బిడ్డ. ఎక్కడున్నా ఎంత దూరంలో ఉన్నా ఈ తల్లి అనుగ్రహం, ఈ కనుచూపు నీ పైన ఆశీర్వాదంలా నింపుతాను. ఇక నిశ్చింతగా ఉండు. ఈ అమ్మ కరుణ చూపు నీపై ఉన్నందున ఇక నీకు ఎలాంటి దిగులు అవసరం లేదు. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.